మిత్రులారా నమస్కారం. నా పేరు డాక్టర్ ఈదూరు సుధాకర్. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ప్రజల్ని ఎండల నుంచి అవగాహన కల్పించి వాళ్ళు రక్షించేటువంటి ఒక చిన్న అవగాహన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం తీసుకున్నట్టుగానే ఈ సంవత్సరం తీసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఒక ప్రభుత్వ డాక్టర్గా, ఒక డిప్యూటీ డిఎంహెచ్ఓగా అందరికీ ఈ ఎండల మీద అవగాహన కల్పించి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన జాగ్రత్తలు చెప్తూ ఉన్నాను. కానీ ఇప్పుడు నేను రిటైర్డ్ అయిపోయినాను కనుక అయినా సరే ఒక డాక్టర్గా చెప్పాల్సిన బాధ్యత నాకుంది. ఈ ఎండలు నిజానికి ఎండలు మే నెల జూన్ నెలలో రావాల్సినవి కేవలం ఫిబ్రవరి నుంచే ప్రారంభమయ్యి మనకి ఎప్పుడు దాకా వర్షాలు జూలై నుంచి వర్షాలు రావాల్సింది నవంబర్ దాకా ఈ ఎండలు కంటిన్యూ కావటం వల్ల ఈ ఎండల దెబ్బకి జనం అతలాకుతలమై తలడిల్లిపోతున్నారు. దీంట్లోంచి రక్షించుకోవాలంటే ఏకైక మార్గం మనం అవగాహన దాని గురించి, ఎండల గురించి, ఎండల్లో వచ్చేటువంటి ప్రమాదాల గురించి జాగ్రత్తగా అందరికీ అవగాహన కల్పించే విధంగా మాట్లాడుకునే అవసరం ఉంది. కేవలం ఒక డాక్టర్ చెప్తేనే కాదు ఇది, ప్రతి ఒక్కరు కూడా ఎండ అంటే ఏంది, దాని నుంచి నష్టం అంటే ఏంది, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు చర్చించుకోవాలి. సీజనల్ డిసీజ్ అంటారు. అంటే వర్షం వస్తే జ్వరాలు వస్తే జ్వరాల్లోనే సీజన్ అనుకుంటే తప్పు. ఎండాకాలం కూడా ఒక సీజనే కదా. మనకు 4 సీజన్లు ఉన్నాయి. ఒకటి ఎండాకాలం, 2 వానాకాలం, 3 మంచుకాలం, 4 వసంతకాలం. కానీ ఎండాకాలమే ప్రధానంగా ఉండడానికి కారణం మన భూమి ఓజోన్ పొర దెబ్బతిన్నది కనుక మనం ఎండలకి తలడిల్లిపోతున్నాం. ఎండల్లో వచ్చే ఒకే ఒక ప్రమాదం వడదెబ్బ. రెండో ప్రమాదం కలుషిత నీటి కాలుష్యం. నీరు తాగటం వల్ల వచ్చేటువంటి ఈ ప్రమాదాలు. వీటిని గురించి మామూలు నీళ్ళు తాగితే రాదు, కలుషిత నీళ్ళు తాగితే వస్తుంది. ఎందుకంటే తాగేదానికే గుక్కి నీళ్ళు లేవు ఇక్కడ. అందువల్ల నువ్వు ఏ నీళ్ళు తాగినా సరే అది ప్రమాదం కనుక ముందు జాగ్రత్తగా వడదెబ్బ గురించి మాట్లాడుకుందాం. వడదెబ్బ ఎండల వల్ల శరీరంలో ఉండే నీరు ఆవిరైపోవటం వల్ల శరీర ఉష్ణోగ్రత పెరిగి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోవటాన్ని వడదెబ్బ అంటారు. పరిష్కారం గుక్కి నీళ్లు. ఇంతే. గుక్కి నీళ్ళు అంటే తాగుతానే ఉండాలి పొద్దున్న సాయం దాకా. రోజుకి 4-5 లీటర్ల నీళ్లు తాగితేనే మనిషి శరీరంలో ఉండేటువంటి నీరు బయటకు ఆవిరైపోతే మళ్ళీ మనం రక్తంలో కానీ మనం నీళ్లు కానీ పంపకపోతే వచ్చే ప్రమాదాన్ని వడదెబ్బ అంటాం. కనుక రక్తం చిక్కబడకుండా నీళ్లు ఎక్కువగా తాగుతూ ఉండాలి. ఆ నీళ్ళల్లో ఏం తాగాల? ఇంట్లో ఉండే ఉప్పు చక్కెర కలుపుకొని తాగితే మరీ మంచిది. ఒకవేళ అవకాశం ఉంటే పిహెచ్సిలకి, గ్రామాల్లో ఉండేటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు పోతే అక్కిచ్చేటువంటి ఎలక్ట్రాల్ పొడి కలుపుకొని తాగితే ఇంకా మంచిది. మరీ దెబ్బ తగిలితే సెలైన్ పెట్టుకోవడం ఉత్తమోత్తమం. ఏది ఏమైనా సరే ఎండ దెబ్బకు జరిగే ప్రమాదాల గురించి ప్రతి ఒక్కరు మాట్లాడుకోండి. ఎండ దెబ్బ వల్ల, వడదెబ్బ వల్ల చనిపోయిన తర్వాత సానుభూతి ఉండకండి. బతికుండాలంటే మనం ఆరోగ్యంగా ఉండటానికి ఏకైక మార్గం అవగాహనే, నిజమైన ఆరోగ్యం. కనుక మనం తప్పనిసరిగా ఎండల గురించి మాట్లాడుకుందాం. దాని గురించి అప్పుడప్పుడు మాట్లాడుకుంటే అప్పుడప్పుడు కూడా ఆ భయం లేకుండా పోతుందనే ఉద్దేశం కనుక నేను ఈ రోజే కాకుండా ఈ ఎండలు తగ్గిన దాకా మధ్య మధ్యలో మిమ్మల్ని హెచ్చరిస్తుంటాను. దయచేసి ఎండల నుంచి కాపాడుకోండి. ఉదయం 9 లోపల పని చేసుకోండి, సాయంత్రం 5 తర్వాత బయటికి రండి. ఈ లోపల నీడ పట్టునే ఉండండి.
అంతే తప్ప దానికి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ ఏమీ లేదు. నీళ్లు తాగటమే ఏకైక మార్గం కనుక నీళ్లు మరిగిన తాగండి. ఎవరైనా బయటకు పోతుంటే ఒక సీసాలో నీళ్లు తీసుకొని పోసి హాయిగా నీళ్లు తాగండి. ఇక్కడ ఒక హెచ్చరిక, బయట ఉన్నటువంటి వాటర్ ప్యాకెట్లు, కూల్ డ్రింక్ సీసాలు అవి తాగుతారేమో, అవన్నీ కూడా కలుషితమే. నీళ్ళు తాగడానికి మంచినీళ్ళే లేవు. ఆ నీళ్ళు తాగడం వల్ల వచ్చే నష్టం ప్రమాదం కనుక మీ జాగ్రత్తలు మీరున్నాను. ఏది ఏమైనా ఎండాకాలంలో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యంగా జీవించండి. నమస్కారం.